సంఘంలో, సార్వత్రిక సంఘంలో నానా రకములైన పాత్రలు ఉన్నాయి. ఏం పాత్రలట? వెండి పాత్రలు, కర్ర పాత్రలు, మట్టి పాత్రలు, అన్ని రకాలు ఉన్నాయి. అందరు తెల్ల బట్టలు వేసుకొని వస్తారు. అందరు పాటలు పాడమంటే పాడతారు. అందరు వాయిద్యాలు వాయించమంటే వాయిస్తారు. అందరు ఉపవాసాలు ఉండమంటే ఉంటారు. అందరికీ మెంబర్షిప్ ఉంది. కానీ దేవుని చేతిలో అర్హమైన పాత్ర కావాలా? ఏంటిది అర్హమైన పాత్ర అనే ఈరోజు మెసేజ్. నా టైం ప్రకారం నేను చెప్తా. అందుకని అందరినీ దేవుడు వాడుకోడు. మాకు 30-40 ఇయర్స్ క్రిస్టియన్ సీనియారిటీ ఉంది పాస్టర్ గారు అంటే దేవుడు పట్టించుకోడు. కానీ దేవునికి కొన్ని అమూల్యమైన పాత్రలు కావాలా? రకతన మాందే శకలాదియానా. అబ్రహాము కుటుంబంలో చాలా మంది ఉన్నారు. కానీ